అండి, ఇవాళ మేము ఆ, Sanghi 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 టెంపుల్కి వెళ్తున్నాము.
ఇంకా ట్రైన్ హోటల్కి వెళ్ళు. ఆహా, ఇంకా ట్రైన్
ఆ, ఇందాక మేము ట్రైన్ హోటల్కి వెళ్ళాము, అది అయిపోయింది. సో ఇప్పుడు వర్షకి Sanghi టెంపుల్ చూపించలేదు. ఆ, మేము చూసాం కానీ వర్ష చూడలేదు. సో అందుకని వర్షకి Sanghi టెంపుల్ చూపించడానికి వెళ్తున్నాం అన్నమాట.
అదిగో Sanghi కనబడుతున్నా.
అదిగో అక్కడ చూపి. సో అక్కడ మీకు ఒక టెంపుల్ లాగా కనిపిస్తుంది అనుకుంటా. నేను ఒకసారి జూమ్ చేస్తాను, మీకు కనిపిస్తుంది. ఆవు
ట్రైన్లో
అది కొండ అక్కడ అక్కడ అక్కడ
ఉమ్, పైన కొండ మీద
ఉందా?
వెళ్ళిపోయింది గైస్.
ఏదో ఫ్యాక్టరీలో.
అక్కడ కొండ కొండ మీద ఉంటుంది Sanghi టెంపుల్. కొండ. సో Sanghi టెంపుల్ అంటే కొండ మీద ఉంటుంది. ఇప్పుడు మనం కొండ దగ్గరికి వెళ్ళాలి, చూపిస్తాను చూడండి. సో అది కొండ అక్కడ అక్కడ
In three hundred meters, turn right.
అరే
సరే,
టర్న్ రైట్.
అది గోడ అడ్డు వచ్చేసేస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది మీకు.
అదిగో చూడు, అక్కడ అక్కడ దారి చూపించు అక్కడ.
ఇదంతా దారి ఉంది.
సో ఇది దారం, ఇది దారి అన్నమాట.
Take the next right and then turn right.
కానీ హైదరాబాద్ కి చాలా దూరంగా ఉంది. ఇది దురుషుక్ నగర్,
Sanghi నగర్.
Sanghi
Sanghi నగర్కి వచ్చేసాం. దగ్గరికి వచ్చేసాం, ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసాం.
ఇది ఎంట్రన్స్ అన్నమాట.
అదిగోండి అక్కడ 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 టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి మనం.
అక్కడికి
Turn right.
ఇప్పుడు మీకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది అనుకుంటా. అక్కడ అయితే చాలా దూరంగా ఉన్నాం కాబట్టి కనిపించదు.
రైట్
ఇక్కడ అయితే ఇక్కడ లైట్ ఉంది కాబట్టి కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మనం కొండ ఎక్కాలి.
కొండ ఎక్కాలి.
ఇది కొండ ఎక్కుతున్నాం కొండ.
In three hundred meters, you will arrive at your destination.
అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాం. అండి
చూపించమ్మా పైకి వెళ్తూ.
పైకి వెళ్తున్నాను,
ఓ పైకి వెళ్తున్నాం.
ఆ,
అదిగో అక్కడ ఓం అని ఉంది, ఎంట్రన్స్ అనమాట అది.
దండం పెట్టుకోవాలి.
అదిగోండి టెంపుల్. అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాం. బాయ్. సో ఇప్పుడే పోలీస్ చెకింగ్ కూడా ఉంది ఇక్కడ.
పోలీస్ కాదు అది,
ఇదిగో హనుమాన్ టెంపుల్, దండం పెట్టుకోవాలి.
ఇదిగో ఇది హనుమాన్ టెంపుల్.
Sanghi ఆలయం. అంటే Sanghi కాలనీ అన్నమాట ఇది. Sanghi వాళ్ళ టెక్స్టైల్స్ వాళ్ళది హౌసెస్ అవన్నీ.
ఇగో అన్ని చెట్లు చూడు.
వాళ్ళు టెంపుల్ కట్టుకున్నారు.
ఇదిగో ఇదంతా అడవి యాక్చువల్లీ.
Right.
So ఇదంతా అడవి అడవి.
ఇవో ఇవి స్టెప్స్ వర్ష.
మెట్ల దారి ఇలా వెళ్తారు వర్ష.
ఓ ఇది మెట్ల దారి గాయస్,
షూటింగ్స్ అప్పుడు ఇదే మెట్లు అది వెళ్ళింది.
ఇదిగో అదిగో అదిగో కనిపించిందా?
మెట్ల దారి. ఇది మెట్ల దారి, దీంట్లో నుంచి కూడా వెళ్ళొచ్చు తిరుమల దాకా. సో కొండ ఎక్కుతున్నాం మనం. అదిగోండి కొండ ఎక్కుతున్నాం కదా.
కొండ.
Way to parking.
అప్పుడు మనం మెట్ల మించి వెళ్ళేటం.
లేదు, ఇది కార్ వేసుకుని బైక్ తీసుకెళ్ళాలి. బైక్
ఒకసారి ఎప్పుడో నాకు మెట్లు
ఓ ఇక్కడ కింద నుంచి ఇక్కడ పైనుంచి చూస్తే చాలా వ్యూ అయితే చాలా బాగుంది కదా. అదిగోండి అవన్నీ విల్లాస్.
వెళ్ళాలి కాదు ఊరు
ఊరు ఊరు Sanghi ఊరు
ఊరా ఊరా
ఇలా మందిర్ లాంటిది.
ఫేమస్.
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి అంతా ఊరు అనమాట. అదంతా ఊరు. ఇక్కడ పార్కింగ్ ఏరియా ఉంది.
సర్లే ఇంకా
ఓకే,
కాబట్టి ఇదిగోండి మేము టెంపుల్కి వచ్చాము. ఇది టెంపుల్ అన్నమాట. ఇది వర్ష,
చిన్ని సీరియల్లో అది వచ్చింది అక్కడ.
అది ఇది Sanghi టెంపుల్.
అది మెట్లు అక్కడ ఫోటో తీసింది అది వాళ్ళు ఫోటో తీసింటారు, అది చేతితో పట్టుకొని వచ్చింది.
ఇక్కడ
అన్నీ సోలార్ అవి మార్చేశారు.
ఇక్కడ
ఇవన్నీ టెంపుల్ అన్నమాట.
ఎవరు హ్యాపీగా అడగచ్చు. అలా కోతురు
రోడ్డు కూడా ఉన్నాయి.
కోతులు కూడా ఉంటాయి, టెంపుల్ ఉంటాయి. ఈ స్టెప్స్ దారి, స్టెప్స్ మీద రావడానికి ఇగో ఇదంతా ఎక్కి వస్తారనమాట. ఇగో ఇది చూసా వర్ష?
ఫోటో తీసుకున్నా,
ఇక్కడ జారకుండా ఇవి కూడా పెట్టారు.
ఫోటో తీసుకున్నా.
ఇక వర్ష, ఇదేమో ఇక్కడ ఏదో చేస్తారు. ఇది కళ్యాణ మండపం. ఇది వర్ష దామ్మ, ఇది కళ్యాణ మండపం. ఇక్కడ కళ్యాణం అది ఇవి చేస్తారు. సో ఇవన్నీ ఫెన్సింగ్ వేసి ఆ సపోర్ట్కి పెట్టేశారు ఇవన్నీ. దీని మీద కూర్చోవచ్చు. కూర్చోండి కూర్చోండి. ఇవన్నీ కోతులే.
అది చూడు చిన్న బాబు
సో ఇక్కడ గంట కొట్టడానికి వెళ్తుంది వర్ష. వర్ష లాగాలి, గట్టిగా లాగాలి.
లాగల్లా
వెళ్ళు గంట
పక్కన తీరా, ఇలా రా.
ఇది పట్టుకుంటారా?
ఈ పక్కన ఇలా రా, కూర్చో.
లాగావా?
నేను తీస్తాను.
ఇక్కడ చేయలేదు.
ఇలా ఇలా ఈ పక్కన అక్కడ సెంటర్లో అక్కడ కనబడుతుంది బాగా.
వస్తుందా?
వస్తుంది.
ఒక్కదాని లాగేయచ్చు కదా. ఇక్కడ దూరంగా రా, దూరంగా రావాలి.
దూరంగా లాగు.
బ్యాటరీ
బ్యాటరీ కార్ ఏంది? ఉండు డాడీ. ఇటు ఇటు తగిలి మళ్ళీ వెనక్కి తగలాలి.
తగలాలి, తగిలితేనే అది.
ఇలా ఇలా తిరగదు
ఇట్లా వెళ్దాం
బావు.
పర్లేదమ్మా, అది కళ్యాణం
వర్ష. ఇదిగోండి, ఇదంతా Sanghi టెంపుల్ అన్నమాట మొత్తం అంతా.
అటు తిరిగి
ఇదంతా Sanghi టెంపుల్. చుట్టూరా అమ్మో కొండలు, చుట్టూరా కొండలు. ఇది చూడండి వర్షం ఎలా ఆడుకుంటుందో. నైట్ టైం వ్యూ అన్నమాట ఇది. మొత్తం టెంపుల్ అంతా లైట్లు అవి వేసేసారు. దా వర్ష దా.
మీకు ఈ గనక ఈ వీడియో నచ్చిందంటే like, share and subscribe. Next video కలుద్దాం. And take care, bye bye, see you.
Bye bye.
ఈ టెంపుల్ Video అంతా మేము లాగ్ లో పెడతాం, చూడండి.
లాంగ్ లో పెడతాం అనమాట, చూడండి అందరు.
Okay, bye.
Okay bye.